పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చాలా దూరం ఆలోచిస్తున్న పవన్ అందుకే పెద్దగా రియాక్ట్ అవ్వట్లేదా? పవన్ ఫోకస్ పెట్టింది అందుకేనట. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయిలో బలోపేతం చేయకపోవడానికి కారణంపై అనేక రకాలుగా ప్రచారం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టి దశాబ్దం దాటినా పవన్ ఇంకా గ్రౌండ్ లెవెల్లోనే బలోపేతానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదన్న విమర్శలు సొంత పార్టీ నుంచి వినిపిస్తున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ కావాలనే పార్టీని బలోపేతం చేయడం లేదని తెలిసిందే. ముందుగా అధికారంలోకి వచ్చిన తర్వాత తనకంటూ ఓ ప్రత్యేక ఇమేజ్ పెంచుకున్న తర్వాత మాత్రమే పార్టీని బలోపేతం చేస్తే బాగుంటుందని ఆయన భావిస్తున్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఏమీ లేకుండా పార్టీని బలోపేతం చేస్తే వచ్చే ఎన్నికల్లో టికెట్ల కోసం పోటీ తీవ్రతరం అవుతుందని ఆయన భావించారు. మరికొన్ని ఎన్నికల వరకు ఆయన ఇదే స్ట్రాటజీని అవలంబించనున్నారు. గత ఎన్నికల్లో 21 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంట్ నియోజకవర్గాలను మాత్రమే పవన్ కళ్యాణ్ పొత్తులో భాగంగా తీసుకున్నారు. 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించింది. ఈ నియోజకవర్గాల్లో కూడా సరైన అభ్యర్థుల కోసం వెతుకులాట చేయాల్సి వచ్చింది. కొన్ని నియోజకవర్గాల్లో ఇతర పార్టీలకు చెందిన నేతలకు టికెట్లు ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. కీలకమైన నేతలకు టికెట్లు ఇచ్చామన్న సంతృప్తి పవన్ కళ్యాణ్లో కనబడుతుంది. అయితే ఎక్కువ నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేసి టికెట్లు ఇవ్వలేకపోతే వారిలో అసంతృప్తి పెరుగుతుందని భావించి ఆయన పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకోవడం లేదన్న వాదన అయితే వినిపిస్తుంది. 2029 ఎన్నికల్లోనూ మొన్నటి ఎన్నికల్లో కంటే కొన్ని అదనపు సీట్లు కోరనున్నారు. అంతే తప్పించి శక్తికి మించిన సీట్లు తీసుకుని అందులో ఓటమి పాలైతే తనతో పాటు పార్టీకి ఉన్న ఇమేజ్ కూడా డ్యామేజ్ అవుతుందని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటనలు కూడా పెద్దగా చేయడం లేదు. తనకు బలం ఉన్న చోట మాత్రమే ఆయన ఎక్కువగా పర్యటిస్తున్నారు. పవన్ పదే పదే 15 ఏళ్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉండాలని కోరుకున్నది కూడా అందుకేనంటున్నారు. ఒకసారి ముఖ్యమంత్రి పదవి కోసం ఆశపడి అధిక నియోజకవర్గాల్లో పోటీ చేస్తే ఓటమి పాలై నవ్వుల పాలవుతామని, అందుకే slow and steady wins the race అన్న రీతిలో పవన్ కళ్యాణ్ పార్టీని నడిపే ఆలోచనలో ఉంటున్నారని అంటున్నారు. పవన్ ఆలోచన, వ్యూహం తెలియని వారు మాత్రం పవన్ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నా పెద్దగా లెక్క చేయడం లేదు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.